ఉచిత గ్యాస్ కనెక్షన్, ₹300 Subsidy, కేంద్రం శుభవార్త. New Delhi, news today. Gas cylinder ధరలు పెరుగుతున్న ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలకు ఉపశమనం కలిగించే కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధాన మంత్రి ఉజ్వల యోజన PMUY పథకాన్ని కొనసాగిస్తూ లబ్ధిదారులకు ఒక్కో సిలిండర్పై ₹300 Subsidy అందించనుంది. ఈ సబ్సిడీ నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది. 2025 నుండి 26 ఆర్థిక సంవత్సరం వరకు అమలులో ఉండే ఈ పథకం ద్వారా 10 కోట్లకు పైగా పేద కుటుంబాలు లాభం పొందనున్నాయి. ఈ పథకాన్ని 2016లో ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో కట్టెల పొయ్యి వాడకం వల్ల కలిగే అనారోగ్య సమస్యలను తగ్గించడమే లక్ష్యంగా ఉంచింది. పథకం కింద కొత్త గ్యాస్ కనెక్షన్, స్టవ్, మొదటి సిలిండర్ ఉచితంగా అందించబడుతుంది. ఇప్పుడు అదనంగా ప్రతి సిలిండర్కు ₹300 Subsidy కూడా లభించనుంది. ఏడాదికి గరిష్టంగా 9 సిలిండర్ల వరకు ఈ సబ్సిడీ వర్తిస్తుంది. ఇది 14.2 కిలోల సిలిండర్లకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకునే వ్యక్తి మహిళ అయి ఉండాలి, కనీసం 18 ఏళ్లు నిండి ఉండాలి, దారిద్ర్య రేఖకు దిగువన BPL ఉన్న కుటుంబానికి చెందినవారై ఉండాలి, వారి కుటుంబంలో ఎవరూ ఇంతకు ముందు గ్యాస్ కనెక్షన్ తీసుకోకపోవాలి, అలాగే ఆదాయపు పన్ను చెల్లింపుదారులు కాకూడదు. అవసరమైన పత్రాలు: Aadhaar card, ration card, bank passbook, passport size photo, mobile number. దరఖాస్తు విధానం: సమీప గ్యాస్ ఏజెన్సీ వద్ద దరఖాస్తు ఫారం నింపి పత్రాలు జత చేసి సమర్పించాలి లేదా ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అర్హత నిర్ధారణ తర్వాత గ్యాస్ కనెక్షన్ మంజూరు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పేద, మధ్యతరగతి కుటుంబాలకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం కలిగించనుంది. అర్హులైన మహిళలు వెంటనే దరఖాస్తు చేసుకుని ఉచిత గ్యాస్ కనెక్షన్, సబ్సిడీ ప్రయోజనాలను పొందాలని అధికారిక వర్గాలు సూచిస్తున్నాయి.